Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఈరోజు మా కులగురువు అయిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కలియుగము 5,000 సంవత్సరాల తర్వాత ఎలాంటి పరిస్థితులు ఈ భూమి మీద కలుగుతాయన్న విషయాన్ని మీకు వీడియో ద్వారా చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోలో మీకు ఏ విషయము బాగా నచ్చిందన్న విషయం కామెంట్ చేయండి మీ అభిప్రాయాలను. అలాగే ఇలాంటి వీడియోలు మీకు ఇంకా కావాలని ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇక వీడియో ప్రారంభిద్దాము. కలియుగంలో 5,000 సంవత్సరాల తర్వాత గంగాదేవి వాతావరణంలో మార్పుల కారణంగా, గ్లోబల్ వార్మింగ్ కారణంగా నదిలో నీరు పూర్తిగా అదృశ్యం. నూలి ముక్కల వారు సామ్రాజ్యములను పాలింతురు. అంటే ఇక్కడ నూలి ముక్కల వారు అంటే బ్రిటిష్ వారిని గురించి వివరించడం జరిగింది. బ్రిటిష్ వారు ప్రపంచం మొత్తము పరిపాలన కోసం అనేది రావడం జరిగింది. పరిపాలనకు వచ్చి నూలు వస్త్రాల వ్యాపారం అనేది చేయడం జరిగింది. బ్రిటిష్ వారి కాలంలో భారతదేశంలో బానిసత్వ పరిస్థితి ఈ విధంగా. సముద్ర జలాలలో అనవసరమైనటువంటి వ్యర్థాలు అంటే ప్లాస్టిక్ లాంటి వ్యర్థ పదార్థాలను చేర్చడం ద్వారా సముద్రం నీరు కలుషితమై తిమింగలాలు, సముద్ర జీవులు నశిస్తాయి. విశ్వకర్మలకు ఐదుగురు విశ్వకర్మలకు వారి వృత్తులు 5 వృత్తులు ఉండవు వారికి అని చెప్పడం జరిగింది. అంటే విశ్వకర్మలు చేసేటువంటి 5 వృత్తుల పనులు వారికి కాకుండా వేరే కులానికి చెందిన వారు వచ్చి నేర్చుకొని చేస్తూ ఉంటారు.
చీమంత చూపిస్తున్నారు కదా, చీమ అనేది చాలా చిన్నగా ఉంటుంది. చీమంత బంగారం కూడా లేకుండా భారతదేశం నుంచి సీమకు తీసుకొని వెళ్తారు అనే దీనికి అర్థము. 1947వ సంవత్సరము భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవడానికి ముందు ఎన్నో రకాల వస్తువులు, ఎంతో ప్రఖ్యాతిగాంచిన శిల్పాలు, అలాగే రాజులకు సంబంధించిన ఎన్నో ఆభరణాలను, రత్నాలు, బంగారు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ కూడా ఓడలలో తీసుకొని ఇంగ్లాండ్కు తీసుకువెళ్ళడం జరిగింది. మొత్తం మీద చాలా వరకు 90% వరకు ఉన్నటువంటి భారతదేశంలో బంగారాన్ని బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని వదిలిపెట్టడానికి ముందు తీసుకువెళ్ళడం జరిగింది. దీనికి అర్థం ఇదే. అలాగే భారతదేశంలో దేశము ఖండమగును, దేశము ఖండమగును, దేశము ఖండమగును అనేటువంటి మాటకు అర్థము భారతదేశం అఖండ భారతంగా ఉన్నటువంటి భారతదేశంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నీ 1947వ సంవత్సరం వచ్చే సమయానికి మతము, కేవలం మతము అనే ఒకే కారణంతో రెండు దేశాలుగా పాకిస్తాన్, బంగ్లాదేశ్గా విడిపోవడం జరిగింది.